Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hydra ఇప్పుడు తెలంగాణ అంతటా రాజకీయ వర్గాల్లోనూ, ఆఫీసర్లలోనూ, సామాన్యుల్లోనూ అందరిలో అందరి నాలుకలపై నానుతున్న పేరు hydra. hydra రేపుతున్న కలకలం తెలిసిందే. చెరువుల పరిరక్షణ కోసం అక్రమ నిర్మాణాలు ఎంత పెద్ద భారీ భవంతులైనా కూల్చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు hydra ఒక సంచలనం. hydra అన్ని రాష్ట్రాలకు ఆదర్శం. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy హైడ్రాను మరింత బలోపేతం చేసేందుకు కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. హైడ్రాను మరింత శక్తిమంతంగా మార్చి, ఎదురులేని శక్తిగా మార్చి హైడ్రాను రంగంలోకి దించేందుకు రేవంత్ సర్కార్ కసరత్తులు ప్రారంభించింది. ఈ చర్యల్లో భాగంగా hydra మరింత బలోపేతమవుతుంది, మరింత శక్తిమంతమవుతుంది, మరింత దూకుడుగా దూసుకుపోతుంది. చెరువుల పరిరక్షణలో ఎంతటి వారినైనా వదలకుండా hydra అక్రమ కట్టడాలను కూల్చివేస్తుంది. అందుకే రేవంత్ సర్కార్ హైడ్రాను శక్తివంతంగా, మహాశక్తిమాన్గా మార్చేందుకు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ నిర్ణయాల్లో భాగంగా హైడ్రాను మూడు జోన్లుగా విభజిస్తారు. అంటే ఇప్పుడు hydra సింగిల్గా అన్ని ప్రాంతాలకు ఒకే hydra ఉంది. ఈ హైడ్రాను విభజించి North zone, central zone, south zone పేరుతో హైడ్రాను మూడు జోన్లుగా విభజిస్తారు. ఈ మూడు జోన్లకు ఎస్పీ స్థాయి అధికారులను ఇన్ఛార్జిగా నియమిస్తారు. ఈ మొత్తం మూడు జోన్లకు చీఫ్ కమిషనర్గా ranganath వ్యవహరిస్తారు. అంటే సెంట్రల్ ఈ మూడు జోన్లను సమన్వయపరుస్తూ ఆయన hydra పనులను సమీక్షిస్తుంటారు. హైడ్రాకు చీఫ్ కమిషనర్గా ranganath ఉండబోతున్నారు. ఇంతే కాకుండా hydra పేరిట ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్, దేశంలోనే ఇది నాలుగో పోలీస్ స్టేషన్ అంటున్నారు. ప్రత్యేక పోలీస్ స్టేషన్లలో ఇది నాలుగోది అని అంటున్నారు. అంటే హైడ్రాకు ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఉంటుంది, అన్ని జోన్లకు పోలీస్ స్టేషన్ ఉంటుంది. దాదాపు 70,000 మందికి పైగా సిబ్బందిని నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. సాధారణ పోలీసులు ఇక hydra విషయాల్లో తలదూర్చరు, వాళ్ళ జోక్యం అవసరం ఉండదు. ఎందుకంటే హైడ్రాకు ప్రత్యేకంగా పోలీస్ విభాగాన్ని సమకూర్చేందుకు ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటోంది. ఇంతే కాకుండా hydra పరిధిని బాగా విస్తరించాలని కూడా రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు hydra పరిధి జిహెచ్ఎంసీ పరిధిలోనే ఉంది. జిహెచ్ఎంసీ ప్రాంతాల్లోనే హైడ్రాకు అధికారం ఉంది. ఇక ముందు hydra హెచ్ఎండిఏ లిమిట్స్ మొత్తం వ్యాపిస్తుంది. అంటే హెచ్ఎండిఏ లిమిట్స్ ఎక్కడుందో hyderabad లోను శివారు ప్రాంతాల్లోనూ, అది ఔటర్ రింగ్ రోడ్ అవతల కూడా కావచ్చు. హెచ్ఎండిఏ పరిధిలో hydra యాక్టివిటీ కొనసాగుతుంది. దీనికి సంబంధించి రేవంత్ సర్కార్ కీలకమైన నిర్ణయం దాదాపు తీసుకుంది. అంటే సిటీకే పరిమితమైన hydra ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ లోపల, ఔటర్ రింగ్ రోడ్ బయట కూడా యాక్టివిటీ చేస్తుంది. దీన్ని కూడా దీనికి సంబంధించి రేవంత్ సర్కార్ కీలకమైన నిర్ణయం తీసుకుంది. hydra పరిధిని పెంచాలని, ఖచ్చితమైన పరిధిని పెంచాలని రేవంత్ సర్కార్ దాదాపు డిసైడ్ అయిపోయింది. మరి హైడ్రాకు చట్టబద్ధత ఉందా? ఏ నామ్స్ ప్రకారం హైడ్రాను ఏర్పాటు చేశారు? ఇటీవల న్యాయస్థానంలో కూడా ఈ ప్రశ్న ఉదయించింది. దీన్ని నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వ న్యాయశాఖ, న్యాయ విభాగం పూర్తి చర్యలు తీసుకుంటుంది. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ త్వరలో ఒక ఆర్డినెన్స్ జారీ చేస్తారట. ఈ ఆర్డినెన్స్ జారీ చేస్తే హైడ్రాకు ఎలాంటి అడ్డంకులుండవు. hydra ఎక్కడైనా యాక్టివిటీ కొనసాగించవచ్చు. అంటే hydra చట్టబద్ధతను ఇక ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదు. ఎవరు దానికి ఎదురు నిలిచే అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేస్తుంది. ఈ ఆర్డినెన్స్ కు వచ్చే శాసనసభ సమావేశాల్లోనే ఆమోదం లభించేలా రేవంత్ సర్కార్ చర్యలు తీసుకుంటుంది. అంటే hydra పూర్తి చట్టబద్ధమైన సంస్థగా యాక్టివిటీస్ కొనసాగుతుంది. చెరువుల పరిరక్షణ కొనసాగిస్తుంది. అక్రమ నిర్మాణాలను కూల్చేస్తుంది. అవి ఎంతటి వారివైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే అక్రమ నిర్మాణాలు కూల్చివేసేందుకు హైడ్రాకు ఎప్పుడు చట్టబద్ధమైన అధికారం లభించినట్టే. ఈ దిశగా రేవంత్ సర్కార్ 2-3 రోజుల్లో కీలకమైన నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉంది.